హాయ్ అండి. శ్రోత్రం శృతేనైవ న కుండలేన దానేన పానిర్నతు కంకణేన విభాతి కాయః కరుణాపరాణాం పరోపకారేణ చందనేన. ఇరపని చిన్న రామ Erapani Ramaswamy AMANCHI FAN అనే ఈ ఛానల్ కొద్దిగా ఈ మధ్య స్లో అయింది. అందుకే దాదాపుగా ఏడు ఛానల్స్ స్టార్ట్ చేశాను. ఇది ఖచ్చితంగా ఇంకొక వారంలో ఇది ఖచ్చితంగా పికప్ అవుతుంది, నాకు నమ్మకం ఉంది. ఈ ఛానల్ ఐదు వేల మూడు వందల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక వారంలో ఖచ్చితంగా ఈ ఛానల్ పికప్ చేసుకుంటాను. ఏడు ఛానల్స్ ఎందుకు పెట్టానంటే ఓటమి ఎవరు ఇష్టపడరు. నేను ఓటమి గెలుపు కన్నా కూడా యూట్యూబ్ ప్రయాణాన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల విభిన్నమైనటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకి పరిచయం అవుతారు. అలాంటి పరిచయాల కోసమే నేను ఈ యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూగా ఎక్కువగా రన్ చేయాలనే ఆలోచనలో దాదాపుగా ఏడు ఛానల్స్ పెట్టాను. చాలామంది అనుకోవచ్చు, వీడు చాలా బడాయిరా, ఏడు ఛానల్ అవసరమా వీడి ముఖానికి అనుకోవచ్చు. ఎవరు ఎన్ననుకున్నా ఏడు ఛానళ్ళు మెయింటైన్ చేయగలిగినటువంటి కెపాసిటీ రామస్వామి గారికి ఉంది. జై ఆమంచి.